యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ రోజు కూడా దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాలు తీర్చబడును. దేవునికి స్తోత్రం. దేవుడు అద్భుతమైన వాగ్దానాన్ని ప్రవహిస్తున్నాడు. మీ అవసరాలన్నీ తీర్చే దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో చాలా మంది ఎక్కడెక్కడ ఉండి వాగ్దానం వింటున్నారు, అవసరాల్లో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, టెన్షన్, ఒత్తిడి, ఆందోళన, ఏం జరుగుతుంది రేపు, ఏంటి నా జీవితం, నా పిల్లలు ఏంటి, నా భవిష్యత్తు ఏంటి? భయపడొద్దు. మీ అవసరతలన్నీ కూడా దేవుడు తీర్చబోతున్నాడు. ఆయన ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మీరు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే అద్భుతమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. దేవుడు అనుకోకుండా మీకు మార్గాలు తెరబోతున్నాడు. అనుకోకుండా సహాయం చేసేవారిని పంపించబోతున్నాడు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, నీ ఉద్యోగ పరంగా, బిజినెస్ పరంగా నువ్వు దీవించబడబోతున్నావు, ఆస్వాదించబడబోతున్నావు. ఉన్నతమైన మేలు చేత దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుతూ ఉన్నాడు. నీ కన్నీరు, నీ వేదన, నీ దుఃఖం సంతోషంగా మారబోతున్నాయి. ఆనందాన్ని దేవునికి ఇవ్వబోతున్నాడు. మీ అవసరతలన్నీ కూడా, స్థలం కొరకు ఎదురు చూస్తున్నారా? ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారా? మంచి ఇల్లు కొరకు ఎదురు చూస్తున్నారా? మీ అవసరతలన్నీ కూడా దేవుడు తీర్చబోతున్నాడు. ఆయన మహిమలో తీర్చబోతున్నాడట. పరలోకపు తండ్రి తన పిల్లలైన మన కొరకు ఏది అవసరమో ఆయనకు తెలుసు. మన అవసరాలు బాగుగా ఎరిగిన దేవుడు తగిన సమయంలో, తగిన కాలంలో దేవుడు ఆ కార్యాన్ని త్వరపెట్టి గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఇక ఆలస్యం లేదట, ఉన్నతమైన కార్యాలతో నింపబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో వారి అవసరతలన్నీ తీర్చబడును గాక. కష్టాల్లో, కన్నీటిలో, వేదన ఉన్న వారి అందరి అవసరతలు తీర్చబడును గాక. అప్పులు, రుణాలు, బాకీలు మీరు కొట్టివేయండి ప్రభువా. ఓ దేవ, నీకు స్తోత్రం. గొప్ప కార్యం చేయండి. గర్భాన్ని తెరవండి ప్రభువా. మంచి ఇల్లు ఇవ్వండి, మంచి స్థలం ఇవ్వండి తండ్రి. గొప్ప గొప్ప కార్యాలు జరిగించమని అడుగుతున్నాను. క్రీస్తు యేసు మహిమలో వారందరి అవసరతలు తీర్చబడును గాక. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. క్రీస్తు యేసు మహిమలో మీ అందరి అవసరతలు తీర్చబడబోతున్నాయి. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.